ప్రొక్యూర్మెంట్ యొక్క ప్రాసెస్ ఏమిటి శాంప్లింగ్ ప్రాసెస్ ఏమిటి ఎక్కడ జరిగే అవకాశం ఉంది ఎందుకంటే ముందు ప్రాసెస్ అర్థం చేసుకోవాలా ఎక్కడెక్కడో మొత్తం చూసి స్టడీ చేసి ఇన్ఫర్మేషన్ తీసుకునే లోపు దేశ సర్వోన్నత న్యాయస్థానం నుంచి ఒక ఆర్డర్ వచ్చాక దాని ప్రకారం ప్రస్తుతానికి దాన్ని ఆపడం ఆ దర్యాప్తు ఆపడం జరిగింది సో వాట్ ఐ వాంట్ యూ ఇస్ ద కేసీస్ అఫ్ ద అపెక్స్ కోర్ట్ సర్వోన్నత సుప్రీం సుప్రీంకోర్టు పర్వీలో ఒక ఆలోచన జరుగుతున్నప్పుడు మూడవ తారీఖు వరకు ఆహ్వాదం చెప్పినప్పుడు దీనికన్నా ఎక్కువ మాట్లాడటం సమంజసం కాదు వాట్ ఐ ఐ టోల్ యూ వాటోళ్ళు ఇవి వాట్ ఐ క్యాన్ ఐకా మీడియాలో వచ్చేసి అర్థం చేసుకోవాలి నాకు అయితే వచ్చే వరకు నేను చేస్తాను ఉంటాను అన్నగా మూడవ తారీఖు వరకు మూడవ తారీఖు వరకు ఈ దర్యాప్తులో ఆప్మల్ సిటీ యొక్క దర్యాప్తు ఆప్మల్

ఉన్నటువంటి కంటెంట్స్ ప్రకారం మేము కేసు పెట్టడం జరుగుతుంది ఆ కేసు యొక్క తీవ్రతను బట్టి సిట్ పెట్టడం జరిగింది దానికి ప్రస్తుతానికి కొంచెం ఇంకొక రోజు పాటు అంతరాయం అవుతుంది మళ్ళీ చూస్తాము ఆర్డర్ వచ్చిన ప్రకారం చూస్తాం క్లియర్ మా వాళ్ళు పోయి నిన్నంతా ప్రొక్యూర్మెంట్ ప్రాసెస్ ఎక్కడ ఏం జరుగుతుంది శాంప్లింగ్ ఎట్లా జరుగుతుంది అన్నీ కూడా చూసి వచ్చారు ఎట్లా తీసుకుంటారో చూసి వచ్చారు సో దానికి సంబంధించి ఎలా చేయాలి వీ హ్యావ్ ఏ ప్లాన్ ఆఫ్ యాక్షన్ వెరీ ఇంపార్టెంట్ ఫర్ మీ కంప్లైంట్ బేసిస్ మీదనే ఎఫ్ఐఆర్ కట్టడం జరుగుతుంది కంప్లైంట్లు ఉన్నాయి ఏమేమి సెక్షన్స్ అప్లై అవుతాయి చూసి దాని ప్రకారం కేసు కట్టడం జరుగుతుంది దట్స్ వాట్ వీట్ ఇట్ సి నేను ఒకటి చెప్తా అండి ఐ కెన్ టెల్ యూ వన్ థింగ్ వెరీ క్లియర్లీ పోలీస్ శాఖ చేసే ప్రతి పని కూడా చట్టానికి న్యాయస్థానాలకి అనుగుణంగానే వాళ్ళ ఆదేశాల ప్రకారం చేయడం జరుగుతుంది ఇట్ల కానీ మా వర్కింగ్ ఎప్పుడు కూడా ఐ కెన్ అష్యూర్ యూ వన్స్ అగైన్ దట్ వీఆర్ వెరీ ట్రాన్స్పరెంట్ ఇన్ అవర్ వర్కింగ్ సార్ పూర్తిగా పారదర్శకంగా ఉంటుంది చట్టాన్ని గౌరవిస్తూ న్యాయస్థానాల ఆదేశాలకు అనుగుణంగా మాత్రం మా వర్కింగ్ ఒక్క దర్యాప్తు ఏది కూడా మా పనితీరు మొత్తం కూడా అదే విధంగా ఉంటుంది మరొక్కసారి మీకు నేను అష్యూర్ చేస్తూ హామీ ఇస్తున్నాను ఎన్ఫోర్స్మెంట్ నాకు దీంట్లో చేసింది వాళ్ళు ఎంక్వైరీ చేసి మాకు ఇచ్చిన కంప్లైంట్ మాకు తెలుసు ఈ అడెంటరేషన్కి సంబంధించినవి కంప్లైంట్ లేదు ప్లేస్ సంథింగ్ అల్స్ నా ఇష్యూ అది వేరేది ఉంది చేస్తున్నారు చూస్తున్న బాక్కి రాలేదు కదా వాటికి రాలేదు కదా అది కేజీఆటి అకౌంట్ తర్వాత అందులో సంబంధించిన యాక్ట్ కూడా సంబంధించిన డిపార్ట్మెంట్ కానీ మీరు కంప్లైంట్ చేయలేదు ఫుడ్ ఇన్స్పెక్టర్స్ కానీ కంప్లైంట్ చేయలేదు అంటే సి ఓన్లీ గో బై ద కంటెంట్స్ ఆఫ్ ద పిటిషన్ ఫస్ట్ దాంట్లో ఏమి కంటెంట్ దానిపై సెక్షన్ ఆఫ్ లా వస్తుంది దర్యాప్తులో అది దానికన్నా ఎక్కువ సెక్షన్ రావచ్చు లేదా వాళ్ళు పెట్టి సెక్షన్లు ఉండకపోవచ్చు ఇట్ ఆల్ కమ్స్ త్రూ ఇన్వెస్టిగేషన్ నేను అందుకే చెప్తున్నాను మీకు ఇన్వెస్టిగేషన్ అనేది పారదర్శకంగా ఉంటుంది చట్ట ప్రకారం మాత్రం ఉండదు ఇదే కాదు ఏకేస్ అయినా కూడా ఐ కెన్ అష్యూర్ యూ అన్ దట్ వీడ్ లైక్ టు డూ ఇట్ కరెక్ట్లీ ఎవరిని తప్పు ఎవరిని ఎక్కించాలని ఉద్దేశం ఎప్పుడు ఉండదు మా దర్యాప్తు కేసు కూడా ఇదే కాదు ఏ కేసులో కూడా ఉండదు దట్ దట్ ఐ వుడ్ లైక్ టు టెల్ యూ వన్స్ అగే వీల్ గో ప్యూర్లీ హ్యాస్ పట్లా అండ్ వీ హ్యావ్ ఆల్ అధేరెన్స్ అండ్ ఆల్ విత్ ఆల్ అధేరెన్స్ టు ద ఆర్డర్స్ ఆఫ్ ద వేరియస్ కోర్ట్స్ న్యాయస్థానాలు ఇచ్చేటువంటి ఆదేశాల కనుక

అప్పీల్ చేయాల్సిన అవసరం లేదు అక్కడ విచారణ ఉంది ఎవరైతే పిటిషనర్ వేశారో వాళ్ళ తరపున లాయర్ ఉంటాడు మా తరపున స్టేట్ తరపు లాయర్ ఉంటాడు స్టేట్ పోలీసు ఆఫీసర్ స్టేట్ సో లాయర్ ఉంటారు మా లాయర్ వాళ్ళ లాయర్ మాకున్నటువంటి వాస్తవాలు సుప్రీంకోర్టు జడ్జి గారి ముందు ప్రవేశపెట్టినప్పుడు ఏది కరెక్ట్ అని అది చేస్తాం ఇంకా అప్పీల్ చేయాల్సిన అవసరం ఇంకా విచారణ పూర్తి కాలేదు అదే నేను చెప్పేదాల్లో ఒకటే సమయంలో పాటించాలా